నమస్తే అండి, నా పేరు మురళీకృష్ణ. ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ వచ్చేసి విక్రాంత్. రైతు మాటల్లో విందాము, చెప్పండి.
నమస్కారం సార్, నా పేరు రామాంజనేయులు, మాది నాగర్దొడ్డి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా సార్. ఈ PHS Prabhakar వాళ్ళు హైబ్రిడ్ సీడ్స్ సార్, ఇది 430 నెంబర్ సార్. మాకు ఈ రకం వచ్చేసి చాలా బ్రహ్మాండంగా ఉంది సార్. మేము ఈ సంవత్సరం కొత్తగా వేసుకున్నాము పంట, చాలా బ్రహ్మాండంగా ఉంది సార్. చెట్టు వేసినప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే పూత కానీ పిందె కానీ తెగులు కానీ బాగా బ్రహ్మాండంగా తట్టుకునగలుగుతుంది సార్. చాలా తక్కువ పెట్టుబడి సార్. పెట్టుబడి మందులు కానీ ఎక్కువ కొట్టలేదు లేదు సార్. అసలు ఎక్కువ కొట్టకపోయినా పర్లేదు, మంచిగా క్రాప్ సెట్టింగ్ అవుతుంది సార్. చెట్టు వచ్చేసి వేసినప్పటి నుంచి పంగలు, సైడ్ పంగలు మంచిగా పోతుంది సార్. కింద నుంచి మొదలు పెట్టుకొని 5-6 పంగల దాకా పోతుంది సార్. ప్రతి పంగకు వచ్చేసి లింకులు కూడా చాలా దగ్గర దగ్గర దగ్గరగా పూతలు పూస్తాయి సార్. కాయ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది సార్. చాలా బాగా ఈ వెరైటీ ఇది వరకు ఎప్పుడు మాకు ఇందాక దొరకలేదు సార్ మార్కెట్లో అయితే. చాలా సార్లు వేసాం కానీ తేజ వెరైటీలు, ఈ తేజ వెరైటీలో ఈ రకం మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది సార్. మాకైతే నచ్చింది. ప్రతి ఒక్కరు కూడా నా చేను పక్కన రైతులు కానీ కూడా ఒక 5-6 మంది 10 మంది దాకా వచ్చి, అయ్యా ఎక్కడ తీసుకున్నావు, ఎట్లా తీసుకున్నావు అయ్యా, చాలా బాగుంది మీ చేను బాగుంది, ఇంత పూత ఇంత పింద, ఎన్ని మందులు పెట్టినావు ఎన్ని కొట్టినావు అంటుండే అడుగుతున్నారు కదా సార్. నేనేం ఎక్కువ కొట్టలేదు అయ్యా, ఏం పెట్టలేదు, వచ్చింది ఈ రకం బాగుంది, విత్తనం అనే రకం బాగుంది ఇది. ఈ విక్రాంత్ 430 నెంబరు, ఇది చాలా బాగుంది. 8 రోజులకు ఒకసారి మందు కొట్టుకున్నా పర్లేదు, మంచిగా ఉంది. అసలు పక్క వేరే వాళ్ళవి తెల్ల పొడపలు వచ్చి మొత్తం పోయింది సార్, పండు పడలేదు వాళ్ళది. ఈ ఫస్ట్ తాలూకా మొత్తం తాలూకా పడింది సార్.
తాలకాయ.
ఈ పండు వచ్చేసి నేను ఇప్పుడు ఫస్ట్ కటింగ్ చేసిన సార్. ఒక ఎకరన్నర పొలంలో నాకు వచ్చేసి 10 క్వింటాల దాకా వస్తుంది సార్, 8 నుంచి 10 క్వింటాల దాకా. అసలు ఏ మాత్రం తెల్ల అనేది అయ్యలేదు సార్, తెల్లగా పడనే లేదు అసలు. చాలా బాగుంది సార్. ఇప్పుడు సెకండ్ కాపు మాత్రం చాలా పూత పిందె మస్తు వస్తుంది సార్. ఇంకా ఈ ఫస్ట్ పండిన దానికంటే కూడా ఎక్కువనే కాసేటట్టు అనిపిస్తుంది సార్. అది చెట్టు కూడా వచ్చేసి ఇక్కడ దాకా పెరిగింది సార్, చాలా పెరిగింది. అసలు పొలం ఇంకా ఈ తువ్వ పొలంలోనే ఇంత వచ్చిందంటే మంచి నల్ల రేగడిలో కానీ ఎర్ర పొలంలో కానీ బ్రహ్మాండంగా ఉంటుంది సార్. వచ్చేసారి మాత్రం ఈ పక్కా ఈ రైతులు దీన్ని ఎంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ieeja పట్టణ పరిసర ప్రాంతాల్లో మాత్రం ప్రతి ఒక్క రైతు భయపడకుండా ధైర్యంగా తీసుకోవచ్చు సార్. ఈ విత్తనం మాత్రం ఎంత బాగుందంటే అంత బాగుంది సార్. మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్ మాకు ఈ వెరైటీ దొరకడం అనేది.